శర్మ చావు అరగంటలో చూస్తావంటే నాకు ఇప్పుడు అర్థం కాల.
మరి ఏం చేయమంటావు?
దీన్ని నిజం చెయ్యండి. ఎట్టి పరిస్థితుల్లో ఎంక్వైరీ ఉండకూడదు. ఇమ్మీడియట్ గా కేసు క్లోజ్ అయిపోవాలి.
సరే బా.
ఈ దర్శన ఉద్దేశపూర్వకంగా చంపకపోయినా శర్మ చావుకి తనే కారణమని కోర్టు నమ్ముతోంది. అండర్ సెక్షన్ 304 సబ్ సెక్షన్ 2 ప్రకారం నిర్లక్ష్యంగా ప్రవర్తించి ఒక ప్రాణం పోవడానికి కారణమైన ముద్దాయికి 7 సంవత్సరాల జైలు శిక్ష, 50,000 జరిమానా విధించడమైనది. The case is closed.
తను తీసుకెళ్ళింది డమ్మీ గన్ అని చాలా క్లియర్గా చెప్తుంది కదా మేడం.
అదందరికీ క్లియర్ గానే ఉంది విష్ణు. కానీ అక్కడ మ్యాటర్ ఏంటంటే, ఒకవేళ అమ్మాయి డమ్మీయే తీసుకెళ్ళుంటే క్రైమ్ సీన్ లో ఒరిజినల్ ఎందుకు దొరుకుతుంది? నిజంగానే అతనెందుకు బుల్లెట్ తగిలి చచ్చిపోయాడు?
ఈ కారు చాలా డేంజరస్.
Thanks bro, సరైన టైంలో సరైన హెల్ప్ చేశావు.
మధ్యలో ఒకడు గన్ను మార్చాడు మేడం.
అవునా? అట్టయితే ఆ మార్చినోడే పట్టుకో, తను ఖచ్చితంగా బయటకు వచ్చేస్తుంది.
నేను చెప్తానే ఉండా ఈ యూట్యూబ్ యూట్యూబ్ ఎందుకని. నా మాట విన్నావా? ఛీ! నీ ఒక్కదాని వల్ల మేమంతా తలదించుకోవాల్సి వచ్చింది.
ఆడపిల్లలందరూ ప్రిన్సెస్ సార్. అంటే వాళ్ళ నెత్తి మీద ఎప్పుడూ కిరీటం ఉంటుంది. అది కింద పడకుండా ఉండాలి అంటే వాళ్ళు ఎప్పుడూ తలదించుకోకూడదు. అలాంటిది నా ప్రిన్సెస్ ఆ రోజు అందరి ముందు తలదించుకొని వెళ్తుంటే ఆ బాధ ఎలా ఉంటుందో తెలుసా సార్? ఆ బాధ మీతో ఎలా చెప్పుకోలో కూడా నాకు తెలియట్లేదు సార్.
మందు తెప్పించమంటావా?
అలవాట్లేదన్నా.
పోనీ సిగరెట్ ఏమైనా తాగుతావా?
ఇష్టం లేదన్నా.
మరి ఎలా? మనసులో ఉన్న బాధని ఎలా చెప్తావు?
పాట ఏమైనా పాడతాను సార్.
ఏమైంది విష్ణు? బాగుంది పాడు.
మీకేదో ఎంగేజింగ్గా ఉంటుందని నాకు కథ ఎంటర్టైనింగ్గా చెప్తున్నాను, కానీ నాకు అక్కడున్న కష్టాలు వేరు సార్. చూడ్డానికి ఎవరు రాలేదా దర్శనం?
నువ్వు వచ్చావు కదా, వాళ్ళు రారు. మా అమ్మకి కూతురి కన్నా పరువే ముఖ్యం. చిన్నప్పటి నుంచి నాకు నచ్చిన ఫుడ్ పెట్టిందే కానీ నచ్చిన పని ఎప్పుడూ చేయనివ్వలేదు. ఫస్ట్ టైం నాకు నచ్చిన పని చేస్తే నా పరిస్థితి ఇది. అయినా నాకు ఈ విధంగా జరగాల్సిందేలే. బయట నాలా చాలా మంది ఉన్నారు, వాళ్ళకి నేను ఎగ్జాంపుల్, నాలా ఉండకూడదు అని. పాపం విష్ణు శర్మ గారు నా చేతులతో చంపేశాను.
నీ చేతుల మీదుగా చంపేలా చేశారు దర్శనం. చాలా ప్లాన్డ్గా నిన్ను ఇందులో ఇరికించారు. ఆ రోజు చంపాలని ప్రాంక్ చేశారు, ఇప్పుడు ఆ ప్రాంక్ని యాక్సిడెంట్గా మార్చారు. దీని వెనక ఎవరున్నా ఎలా అయినా పట్టుకుంటా, నిన్ను బయటికి తీసుకొస్తా. నీకు నేనున్న దర్శనం.
సార్ టైం అయింది, బయలుదేరాలి.
విష్ణు, టచ్ చేయి.
శర్మ నాకు తెలుసు విష్ణు, కామన్ ఫ్రెండ్ ద్వారా పరిచయం. తొందరగానే క్లోజ్ అయ్యాం. కలిసి బిజినెస్ కూడా స్టార్ట్ చేశాం. బిజినెస్లో వచ్చిన లాస్ వాడికి చూపించి అసలు నేను తీసుకొని బయటపడ్డాను. తప్పక చేశాను. నేను మోసం చేశానని తెలిసి కూడా ఒక్క మాటైనా అనకుండా సైలెంట్గా వెళ్ళిపోయాడు. ఆ సైలెన్స్ నన్ను ఎక్కువ బాధ పెట్టింది విష్ణు. తర్వాత ఎక్కడున్నాడో ఏమైపోయాడో తెలీదు. మళ్ళీ చాలా రోజుల తర్వాత దర్శన వీడియోలోనే చూశాను. పాపం విష్ణు శర్మ నా చేతిలో మోసపోయాడు, నా కూతురు చేతిలో చనిపోయాడు.
ఎన్నిసార్లు చెప్పినా అర్థం కావట్లేదబ్బా మీకు. ఆ మనిషి కారు డీటెయిల్స్ ఫేక్ అంటే నమ్మరు. అయినా కేసు కూడా క్లోజ్ అయిపోయి ఉండాలి. కొన్ని కేసులు అంతే అబ్బా, డెడ్ ఎండ్కి వచ్చి ఆగిపోతాయి. పోయి పని చూసుకోండి.
సార్ మీరు అలా అనకూడదు.
పోతావా పోవా? అవుట్.
రే మచ్చా, రారా రా.
మన వాళ్ళందరికీ ఆ కిల్లర్ ఫోటో, కార్ డీటెయిల్స్ ఇచ్చి ఎతకమన్నా మచ్చా.
వాడి గురించి తెలిస్తే గానీ ఈ కేసులో ఒక్కడుగు కూడా ముందుకెళ్ళాం మామ.
అందరూ అదే పనిలో ఉండారా. ఇదో ఆ Sharma dog kennel owners list ఏమన్నావుగా.
ఆయన కుక్కలతోనే ఇబ్బంది గాని మాకాయనతో ఎట్లాంటి ప్రాబ్లం లేదండి. శర్మన్న చాలా మంచోడు. ఆయనకిట్ట జరగడం మాకు చాలా బాధగా ఉండదు.
లక్ష్మి లక్ష్మి డీటెయిల్స్ ఆ లిస్టులో లేవేంటి?
సేడు మెసేజ్లు 50 లక్షల కోసం.
ఆ సేటు సంగతి సరే, ఆ విష్ణు గారిని అబ్జర్వ్ చేస్తూ ఉండవా?
అదే పనిలో ఉండనే కాంతం, ఆడి ప్రతి మూమెంట్ మన కన్సర్న్లోనే ఉండాలి.
ఇప్పుడు ఆడు ఏడ ఉన్నాడు?
ఇంకేడుంటాడు? లైబ్రరీలో.
సరే, ఆ లైబ్రరీలో ఉంటే మరి ఆడెవడరా? నీ పిల్ల మొగుడా? చెప్తాను నాకు. ఆ సేటు కూడా 10 రూపాయలు పడిన 20 రూపాయలు నాతో చెప్పినప్పుడు నేను మెట్టుతో కొట్టుండాల్సింది. అబద్ధం అబద్ధం, నోరు తెరిచి అబద్ధం అబద్ధం. పేరు విష్ణు. చావెట్టున్నా న్యూస్ ఎంత సింపుల్గా ఉండాలంటే తెల్లార కొందికి కోవిడ్ మళ్ళా లిస్టులో చేరిపోవాలా.
జిందాబాద్.
ఎవడ్రా ఎవడ్రా నువ్వు? ఈనమోని ఈనమోని నేను కాల్చితే కత్తవుతాను. ఇప్పుడు దొరికినారా? పోను నా పెట్టుకున్నా 10 రూపాయలే. అబ్బా, ఈడు తల తెక్కలు నా కొడుకా.
అవును సార్, లక్ష్మి డీటెయిల్స్ ఆ లిస్టులో లేవు. నాకెందుకో మినిస్టర్కి ఈ కేసుకి ఏదో సంబంధం కనిపిస్తుంది సార్. కొంచెం కనుక్కోండి సార్.
రే మచా, రే విష్ణు, ఏంటికి ఇదంతా? మంచి మంచి అని చేతికి కత్తొచ్చేదాకా తెచ్చుకున్నావు మచా. బిన్నే ఎలబారేడు కన్నా పూడురా, ఇదేదో పెద్ద వ్యవహారంలో ఉంది. ఏంటో ఉంటే చంపేస్తారా?
యాడికి పోయేది? ఇప్పుడేగా తెలుసుండదు దీని వెనకాల ఎవడో ఉన్నాడని.
రే ఏం మాట్లాడుతాండవురా? వాళ్ళు చూసినావు కదరా ఎట్టున్నారు, చంపేస్తారా? ఆ అమ్మకేం కాదు, 7 ఏళ్ళు తర్వాత బయటకు వచ్చేస్తుంది.
ఏడేళ్ల తర్వాత బయటకు వస్తా సరే, మరి ఆమె మీద పడిన నింద జీవితాంతం అలాగే ఉంటది.
వాడెక్క ఇడికి హెల్ప్ చేయడం భలే ఫ్యాషన్ అయిపోయినదిరా. ఏంద్రా అందరికీ హెల్ప్ చేసి దేవుడైపోదాం అనుకుంటాండావా?